Andhra pradesh లో భూ హక్కు చట్టంపై ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా తెలుగుదేశం దుష్ప్రచారం చేస్తున్నట్టు వైసీపీ చేసిన ఫిర్యాదుపై స్పందించిన ఈసీ ఇవాళ చర్యలకు ఆదేశాలు జారీ చేసింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై చేస్తున్న ప్రచారంపై టీడీపీపై చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఈసీకి అంతకుముందు వైసీపీ వారు ఫిర్యాదు చేశారు. ప్రభుత్వంపై ఫేక్ ప్రచారం చేస్తున్నారంటూ ఆధారాలతో సహా ఈసీకి ఫిర్యాదు చేశారు. ఎన్నికల కోడ్డు విరుద్ధంగా టీడీపీ ప్రచారం చేస్తున్నట్లు గుర్తించిన ఈసీ సిఐడికి ఆదేశాలు ఇచ్చింది. ఇకపోతే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్లపై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. A1గా చంద్రబాబు, A2గా నారా లోకేష్ పేర్లను చేర్చింది. ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఈ చట్టంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని వైసీపీ ఫిర్యాదుతో ఈసీ ఆదేశాలతో సిఐడి విచారణ ప్రారంభించిన విషయం తెలిసిందే. ఇకపోతే Andhra pradesh లో వైసీపీ సర్కార్ గతంలో అసెంబ్లీలో ఆమోదించిన భూ హక్కు చట్టం ద్వారా ప్రజల భూములు లాక్కుంటారంటూ విపక్ష ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ప్రచారం చేస్తోంది. అదే సమయంలో తెలుగుదేశం ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఇదే అంశాన్ని జనంలోకి విస్తృతంగా తీసుకెళ్తోంది. ఇందులో నిర్ధారణ కాని విషయాలు ఉన్నాయని, అవాస్తవాలు ఉన్నాయని వైసీపీ ఈసీకి ఫిర్యాదు చేసింది. దీనిపై స్పందించిన ఈసీ వైసీపీ వాదనతో ఏకీభవించింది. ఈ మేరకు రాష్ట్ర అదనపు ప్రధాన ఎన్నికల అధికారి హరేంద్ర ప్రసాద్ ఇవాళ సిఐడి అదనపు డీఐజీకి టీడీపీ దుష్ప్రచారంపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలిచ్చింది.